Welcome to my Rama Rajyam channel.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. పులివెందుల అంగన్వాడీ హలో హలో అనే అంశంపై విశ్లేషణ. పులివెందుల నియోజకవర్గంలో అంగన్వాడీ కార్యకర్తలకు సెల్ ఫోన్లు ఫైవ్ జీ శాంసంగ్, దాని విలువ దాదాపు పన్నెండు వేల ఐదు వందలు ఉంటుంది. ప్రతి అంగన్వాడీ కార్యకర్తకు ప్రభుత్వం తరపున అందజేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఎనిమిది వేలు పైచిలుకు ఫోన్లను అందించేందుకు కూటమి ప్రభుత్వం సన్నాహం సిద్ధం చేసుకుంది. అందులో భాగంగా పులివెందుల్లో కూడా అంగన్వాడీ కార్యకర్తలకు సెల్ ఫోన్లను ఫైవ్ జీ సెల్ ఫోన్లను అందించే కార్యక్రమం ఈరోజు చేపట్టింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హెచ్ఎల్సి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చైర్మన్, అదే చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చైర్మన్ అయినటువంటి ముఖ్యంగా మారెడ్డి జోగిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఆయనతో పాటు మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి గడ్డం అమర్నాథ్, అటు తర్వాత ప్రసాద్ రెడ్లు, ఇతర రకాలైన తెలుగుదేశం తమ్ముళ్ళు పాల్గొన్నారు. పులివెందుల్లో పనిచేస్తున్న అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి కార్యకర్తలు ఈ కార్యక్రమానికి హాజరై తమ ఫైవ్ జీ ఫోన్లను స్వీకరించారు. ఈ కార్యక్రమం పులివెందుల్లో ఘనంగా నిర్వహించడం జరిగింది కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ముఖ్యంగా అంగన్వాడీ కేంద్రాలు ఇటీవల కాలంలో అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేశాడు పులివెందుల అంగన్వాడీ కేంద్రాలలో. ఎవరు అంటే ఎమ్మెల్సీ అయినటువంటి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. అంగన్వాడీ కేంద్రాలు తనిఖీ చేసి అంగన్వాడీ కేంద్రాల యొక్క ప్రవర్తన, అంగన్వాడీ కేంద్రాల యొక్క పని పాటలు, అంగన్వాడీ కేంద్రాల యొక్క పనితీరును ఆయన పరిశీలించారు. సరే, ఈ విషయాన్ని కూడా పక్కన పెడితే అంగన్వాడీ కార్యకర్తలు చేయాల్సిన పని దాదాపుగా ఆరు సంవత్సరాల వయసులోపు గల బాలబాలికలకు రోగ నిరోధక పరిస్థితుల ప్రకారం వారికి సరైన ఆహారం అందించాలి, పౌష్టికాహారం అందించాలి. అదేవిధంగా గర్భవతులు ఎవరైతే గర్భవతులు ఉంటారో వాళ్ళకి కూడా పౌష్టికాహారం అందించే బాధ్యత అంగన్వాడీ కేంద్రాల కార్యకర్తలకు ఉంటుంది. వీరు ఈ కార్యక్రమాన్ని చేపడతారు. అటు తర్వాత మూడు ఏళ్ళ లోపల గల పిల్లలకు చదువు విషయంలో ఉచిత చదువు, అటు తర్వాత వారికి పౌష్టికాహారం అందించడం, వారిని రోగ నివారణ కార్యక్రమాలకు, అటు తర్వాత వారికి కావలసిన మందులు, ఆహార సరఫరాను అందజేయడం, ఈ విధమైన కార్యక్రమాలు చేపట్టాలి అంగన్వాడీ కార్యకర్తలు అంగన్వాడీ కేంద్రంలో. అయితే వీరికి నిధులు ఎక్కడి నుంచి వస్తాయి అనే విషయానికి వస్తే కేంద్ర ప్రభుత్వం సగము, రాష్ట్ర ప్రభుత్వం సగము భరాయించి వీరికి జీతాలను ఇస్తారు. ఆ జీతాల ద్వారా అంగన్వాడీ కేంద్రాలు నడుస్తాయి. అంగన్వాడీ కేంద్రాలను దృష్టిలో ఉంచుకొని భారతదేశ ప్రభుత్వం ఈ కార్యక్రమానికి నాంది పలికింది. అటు తర్వాత ఈ కార్యక్రమంలో ఇంకా ముందుకు నడచాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించినట్లు ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మొత్తం అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ కార్యకర్తలకు సెల్ ఫోన్లను అందించే కార్యక్రమం చేపట్టింది. ఎందుకు అంటే ప్రస్తుత స్థితిగతుల ప్రకారం బాలబాలికలకు ఆరోగ్య పరిస్థితులు, ఆ తర్వాత గర్భవతులు మహిళలకు సంబంధించిన ఆరోగ్య స్థితిగతులు, వారికి పౌష్టిక ఆహార సంబంధించిన విషయాలు, ఇవన్నీ కూడా చరవాణి ద్వారా, అదే ఫోన్ ద్వారా తెలియజేసుకుంటూ తెలుసుకుంటూ హలో హలో అంగన్వాడీ అనే కార్యక్రమం మొదలు పెడుతూ ఉన్నట్లు ఉంది. ఈ కార్యక్రమం ఆంధ్ర రాష్ట్రమంతా ఘనంగా చేపట్టారు. అందులో భాగంగా పులివెందుల్లో కూడా చేపట్టారు అన్నది నా వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.